లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉదయపు 4 నియమాలు. మిత్రులారా, ఈరోజు పూజ్య గురుదేవ్ తమ ప్రవచనంలో ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారు. ఉదయం లేచి ఇంటి గుమ్మం వద్ద నీటిని చల్లి స్త్రీలు ఈ విషయాన్ని శ్రద్ధగా వినాలని సూచించారు. గురుదేవ్ 4 సులభమైన కాని శక్తివంతమైన నియమాలను వెల్లడించారు. ఈ నియమాలను అనుసరించే తల్లులు, అక్కాచెల్లెళ్లకు ఏ కోరిక అయినా నెరవేరుతుంది, ఏ సమస్య అయినా తొలగిపోతుంది. అత్యంత ముఖ్యమైన విషయమేమిటంటే, ఈ నియమాలను పాటించడం వల్ల మీ ఇంట్లో మాతా లక్ష్మీదేవి ఆశీర్వాదం నిరంతరం నీడలా ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదమున్న ఇంట్లో ధనధాన్యాల కొరత ఉండదు, ఆర్థిక ఇబ్బందులు దరిచేరవు, పెద్ద అప్పుల భారం ఎన్నటికీ ఉండదు. కాబట్టి ఆ 4 నియమాలు ఏమిటి? ఉదయం ఇంటి గుమ్మం వద్ద నీటిని చల్లే స్త్రీలు ఈ సందేశాన్ని తప్పక వినాలి. మిత్రులారా, మాతా లక్ష్మీదేవికి ఒక సోదరి ఉందని, ఆమె పేరు దారిద్ర్యం అని మీకు తెలిసే ఉంటుంది. లక్ష్మీదేవి లేనిచోట దారిద్ర్యం నీడలా వెంటాడుతుంది. దారిద్ర్యం నివసించే ఇంట్లో జీవనం ఒక సవాలుగా మారుతుంది. సమస్యలు, ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, అనేక అడ్డంకులు ఒక్కొక్కటిగా ఎదురవుతాయి. అందుకే ఈ 4 నియమాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు నుండి ఈ నియమాలను అమలు చేస్తే మీ కోరికలు నెరవేరడమే కాక ఇంట్లో సమృద్ధి, శాంతి నెలకొంటాయి. ఈ నియమాలను పాటించడం వల్ల మీరు ఎటువంటి ఉపాయాలు లేదా వ్రతాలు చేయాల్సిన అవసరం ఉండదు. చాలామంది తమ కోరికల కోసం ఉపాయాలు, వ్రతాలు చెయ్యాలని ఆందోళన చెందుతారు. కానీ ఈ 4 నియమాలను హృదయంలో నాటుకుంటే ఎటువంటి అదనపు ఆచారాలు లేకుండానే మీ పనులు సజావుగా జరగడం ప్రారంభమవుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల భారమున్నా అది క్రమంగా తగ్గుతుంది. కాబట్టి ఈ 4 నియమాలు ఏమిటో తెలుసుకుందాం. మాతా లక్ష్మీదేవి ఎల్లప్పుడూ స్వచ్ఛమైన, సానుకూల వాతావరణం ఉన్న చోట నివసించడానికి ఇష్టపడతారు. ఆమె సోదరి దారిద్ర్యం మాత్రం అపరిశుభ్రమైన, ప్రతికూల వాతావరణం ఉన్న చోట స్థానం పొందుతుంది. ప్రేమ, సమృద్ధి, శాంతి నెలకొన్న ఇంట్లో లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. కానీ గొడవలు, అశాంతి, అనవసర విషయాలు నడిచే ఇంట్లో దారిద్ర్యం నీడలా నిలుస్తుంది. అందుకే మీరు చేసే తప్పిదాలను ఈ రోజు నుండి సరిదిద్దుకోవాలి. మాతా లక్ష్మీదేవి ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయంలో మీ ఇంటిని సందర్శిస్తారు. కానీ ఆమెకు దారిద్ర్యానికి ఇష్టమైన వాతావరణం కనిపిస్తే ఆమె తిరిగి వెళ్ళిపోతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన వాతావరణాన్ని సృష్టించడం ద్వారా ఆమెను ఇంట్లోకి ఆహ్వానించవచ్చు.
ఆమె ప్రతిరోజు ఉదయం భూమి మీద సంచారం చేస్తూ మీ ఇంటి గుమ్మం వద్దకు వస్తారు. ఒకవేళ ఇల్లంతా నిద్రలో ఉంటే, ఆమె రాక కోసం ఎటువంటి సన్నాహాలు లేకపోతే ఆమె వెనుదిరిగి వెళతారు. అలాంటి ఇంట్లో దారిద్ర్యం ప్రవేశిస్తుంది. ఆ తర్వాత సమస్యలు ప్రారంభమవుతాయి.
4 నియమాలు. ఇంటి పెద్ద స్త్రీలు, తల్లులు, అక్కలు ఈ నియమాలను ప్రత్యేక శ్రద్ధతో అనుసరించాలి. ఉదయం త్వరగా లేవడం మరియు నీటిని చల్లడం. మొదటి నియమం ఏమిటంటే ఉదయం త్వరగా లేవాలి. వీలైతే బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 4 నుండి 5 గంటల మధ్య లేదా ఆలస్యమైన 6 లేదా 7 గంటల వరకు లేచిన తర్వాత ఇంటి ప్రధాన గుమ్మం వద్ద నీటిని చల్లాలి. చాలామంది ఉదయం ఇంటి ముందు నీటిని చల్లడం చూసే ఉంటారు. దీనికి ఒక ప్రత్యేక కారణం ఉంది. మాతా లక్ష్మీదేవి ఇలా అంటారు: ఉదయం గుమ్మం వద్ద నీటిని చల్లే ఇంటిని నేను ఇష్టపడతాను. అక్కడకు రావడానికి ఆసక్తి చూపుతాను. ఈ నీటిని ఎలా చల్లాలి? ముందుగా ఇంటిని శుభ్రం చేసి చీపురుతో కడిగిన తర్వాత వంటగది నుండి ఒక లోటా శుద్ధమైన నీటిని తీసుకోవాలి. ఈ నీరు తాగడానికి ఉపయోగించే ఎంగిలి చెయ్యని నీరు ఉండాలి. వంటగదిలో తాగే నీరు ఉంచే స్థలం పితృదేవతలకు సంబంధించినది కాబట్టి అక్కడి నీటిని ఉపయోగించడం వల్ల పితృదేవతలు కూడా సంతోషిస్తారు. ఒకవేళ వంటగదిలో నీరు లేకపోతే శుద్ధమైన తాజా నీటిని ఉపయోగించవచ్చు. ఈ నీటిని కుడిచేతి అరచేతిలో తీసుకుని ఇంటి గుమ్మం మరియు బౌండరీ చుట్టూ సమానంగా చల్లాలి. నీటిని ఒక్కసారిగా పోయడం కాదు, కొంచెం కొంచెంగా చల్లడం ద్వారా ఈ ఆచారం పూర్తవుతుంది. ఈ విధంగా చేసే ఇంట్లో లక్ష్మీదేవి సంతోషంగా ప్రవేశిస్తారు. పితృదేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. పూజ తరువాత దీపం వెలిగించడం. ఉదయం నీటిని చల్లిన తరువాత, ఇంట్లో పూజ చేసిన తరువాత ప్రధాన గుమ్మం చౌకట్ వద్ద ఒక దీపం వెలిగించాలి. ఈ దీపం గుండ్రని వత్తితో లేదా పొడవైన వత్తితో ఉండవచ్చు. కానీ దేవతల కోసం పొడవైన వత్తి దీపం ఉంచడం ఉత్తమం. ఏ వైపు ఉంచినా సమస్య లేదు. కానీ దీపం వెలుగుతున్న ఇంటిని చూసినప్పుడు లక్ష్మీదేవి సంతోషంగా ప్రవేశిస్తారు. దీపం లేని ఇంట్లో దారిద్ర్యం ఆకర్షితమవుతుంది. చిన్న ముగ్గు లేదా స్వస్తిక్. ఇంటి ప్రధాన గుమ్మం వద్ద చిన్న ముగ్గు లేదా స్వస్తిక్ గీయాలి. పెద్ద రంగోళి అవసరం లేదు. ఒక చిన్న స్వస్తిక్ సరిపోతుంది. రంగోళి లేకపోతే పిండితో స్వస్తిక్ గీయవచ్చు. ఈ రంగోళిని చూసినప్పుడు లక్ష్మీదేవి ఆనందిస్తారు. ఆ ఇంట్లోకి రావడానికి ఇష్టపడతారు. ప్రతిరోజూ ఒక చిన్న రంగోళి గీయడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి నెలకొంటుంది. కలసం నీటిని ఉంచడం. నీటిని చల్లడంతో పాటు ఇంటి ప్రధాన గుమ్మం వద్ద ఒక కలసంలో నీటిని నింపి ఉంచాలి. ఈ కలసం మట్టిదైనా లోహపు కలసమైనా ఉండవచ్చు. గ్రామాల్లో చాలా ఇళ్లలో ఈ ఆచారాన్ని చూడవచ్చు. ఈ కలసం నీటిని చూసినప్పుడు లక్ష్మీదేవి సంతోషిస్తారు, ఆ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ నీటిని ఏమీ చేయనవసరం లేదు. కేవలం నింపి ఎడమ లేదా కుడివైపు ఉంచితే చాలు.
ఈ నియమాల శక్తి. ఈ 4 నియమాలను ప్రతిరోజు శ్రద్ధగా పాటించే స్త్రీల ఇంట్లో మాతా లక్ష్మీదేవి బ్రహ్మముహూర్తంలో ప్రవేశిస్తారు. ఆమె ఉదయం భూమి మీద సంచరిస్తూ ఈ 4 ఆచారాలు ఉన్న ఇంటిని చూసి వెంటనే ఆ ఇంట్లోకి అడుగు పెడతారు. ఆమె ప్రవేశం వల్ల ఇంట్లో సానుకూల మార్పులు ప్రారంభమవుతాయి. సమృద్ధి, శాంతి, ఆనందం నెలకొంటాయి. అప్పులు తగ్గుతాయి. ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. దారిద్రాన్ని ఆహ్వానించే తప్పిదాలు. ఇప్పుడు దారిద్రాన్ని ఆకర్షించే విషయాల గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఇంటిని సమృద్ధితో నింపుతారు. కానీ దారిద్ర్యం మీ దగ్గర ఉన్నదాన్ని కూడా ఖాళీ చేస్తుంది. దారిద్ర్యం ఎప్పుడు వస్తుంది? ఆలస్యంగా లేవడం. ఉదయం చాలా ఆలస్యంగా, సూర్యోదయం తరువాత మధ్యాహ్నం వరకు నిద్రపోయే ఇంట్లో దారిద్ర్యం ప్రవేశిస్తుంది. సూర్యోదయానికి ముందు లేవడం ఉత్తమం. లేదా ఆలస్యమైనా 6 లేదా 7 గంటల వరకు లేవాలి. ఇంటి మందిని త్వరగా లేచేలా చూడాలి. రాత్రి ఎంగిలి పాత్రలను ఉంచడం. రాత్రి వాడిన పాత్రలను కడగకుండా ఉదయం వరకు వదిలేస్తే దారిద్ర్యం ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఆచారాలు లేని ఇంటిని దారిద్ర్యం ఆక్రమిస్తుంది. ముగింపు. మిత్రులారా, ఈ 4 నియమాలు నీటిని చల్లడం, దీపం వెలిగించడం, రంగోళి గీయడం, కలసం నీటిని ఉంచడం మీ ఇంటిని లక్ష్మీదేవి ఆశీర్వాదంతో నింపుతాయి. ఈ సులభమైన ఆచారాలు పాటించడం వల్ల మీ ఇంట్లో సమృద్ధి, శాంతి నెలకొని దారిద్ర్యం దరిదాపులో కూడా రాదు. ఈ రోజు నుండి ఈ నియమాలను అనుసరించండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన viraat mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.